హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని నూట తొంభై తొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూస్తుంటే ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నందినికి ట్రైనింగ్కి సమయం అయింది. పిన్ని అరుణ వాళ్ళు ఢిల్లీలోనే ఉండడంతో వాళ్లతో పాటుగా ఉండి తన ట్రైనింగ్ పీరియడ్ మొత్తం పూర్తి చేసుకుంది. మెరిట్లో ఎంపిక కావడం వల్ల తను కోరుకున్న స్థలానికి తను తిరిగి కలెక్టర్గా వచ్చింది. మునుపు అభినందన్ ఎక్కడైతే ఉన్నాడో అదే స్థానంలోకి ఇప్పుడు నందిని కలెక్టర్గా వచ్చింది. నందిని సెలెక్ట్ అయిన రోజు అందరికీ పెద్ద పార్టీ ఇవ్వాలనుకుంది అమల. కానీ ఆ రోజు అలా అవడంతో ఇప్పుడు కలెక్టర్గా వచ్చాక అందరికీ గ్రాండ్గా పార్టీ ఇచ్చింది. సర్కార్ ఏర్పాటు చేసిన ఇంటిలోనే నందిని నివాసం. చెల్లెలు ఇద్దరినీ కూడా హాస్టల్లో ఉండకుండా ఇంటికి తీసిచ్చేసుకుంది నందిని. అరుణ వాళ్ళు కూడా అమల పార్టీ ఇచ్చినప్పుడు అక్కడికి వచ్చేశారు. అన్నీ అనుకున్నవి అనుకున్నట్లుగా సవ్యంగా జరిగిపోయాయి. ఆ రోజు అందరూ అమల వాళ్ళ ఇంట్లో కూర్చుని భోజనం చేస్తూ ఉన్నారు. అమల తన ముగ్గురు పిల్లలు, తండ్రి బాలయ్య, చెల్లెలు అరుణ, భర్త రవి, పిల్లలు ఇద్దరు, ఇంకా అమర్, నందగోపాల్ అందరూ కూడా వచ్చారు. ఆరు బయట చాప వేసుకుని అందరూ కూర్చుని భోజనం చేస్తూ ఉన్నారు. అమ్మా, నువ్వు కోరుకున్నట్లే అన్నీ జరిగాయి కదా, తర్వాత కార్యక్రమం గురించి ఏమంటావు అని అంది నందిని. దేని గురించి మాట్లాడుతున్నావు నందిని అని అడిగింది అమల అర్థం కానట్లుగా. దేని గురించి అంటమ్మా, మీ ఇద్దరి పెళ్లి గురించి అని నందిని అనడంతో తన వయసు చిన్నదే కాకపోయినా అలా అందరి ముందు కొంచెం ఇబ్బంది పడింది అమల. అమల ఇబ్బందిని గమనించిన అమర్, అదేముంది నందిని, మీరు అనుకున్నట్లుగానే అన్నీ కానివ్వండి, మళ్ళీ మళ్ళీ మేము చెప్పాలా అని అన్నాడు అమర్. అందరూ అమర్ మాటతో సంతోషించారు. అమల అమర్ల పెళ్లి కొంతమంది అతిథుల మధ్యలతో మధ్యలో అదే ఇంట్లో జరగడానికి నిశ్చయించారు. అమల పెళ్లి అని తెలియడంతో ఊరి వాళ్ళు అందరూ తలా ఒక విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. మనం మనుషులమే అని గుర్తించుకున్న వాళ్ళు అమల పడిన బాధలన్నిటినీ గుర్తు చేసుకుని ఇన్నాళ్లకి ఆ అమ్మాయికి మంచి రోజులు వచ్చాయి అని అనుకున్నారు. తాము మనుషులమని మరిచిన వాళ్ళు ముగ్గురు ఎదుగొచ్చిన కూతుర్లు ఉంచుకుని ఈవిడకు పెళ్లి అట అంటూ చెవులు కొరుకున్నారు. ఎవరు ఏమనుకుంటున్నారు అన్నది అమలకు అవసరం లేదు. తన కూతుర్లే ముత్తైదువులే తనను ముస్తాబు చేయగా స్నేహితుడు మోహన్ మోహన్ ఇంకా కాబోయే అల్లుడు నందగోపాల్ పెళ్లి పనులన్నీ దగ్గరుండి చూసుకుంటూ ఉండగా అరుణ తన కాబోయే బావగారిని స్వయంగా దగ్గర ఉండి పెళ్లి కొడుకుని చేయగా అంగరంగ వైభవంగా ముస్తాబయింది ఆ పెళ్లి మండపం. తనని పెళ్లి కూతుర్ని చేస్తున్నారు అని తెలియని వయసులో చిన్నారి పెళ్లి కూతురుగా పెళ్లి పీటలపై కూర్చున్న అమల తిరిగి మళ్ళీ ఇరవై మూడేళ్ల తర్వాత మరొకసారి పెళ్లి కూతురు అయ్యింది.
ఆనాడు తనకు పెళ్లి జరుగుతుందని సిగ్గుపడాలని తెలియదు. ఈరోజు సిగ్గు ముంచుకొస్తుంటే కూతుర్లని ఎలా ఎదుర్కోవాలో అర్థం కావడం లేదు. ఆనాడు చిన్నతనం, ఈనాడు హుందాతనం. ఆనాడు తండ్రి ఇష్టం, ఈనాడు తన ఇష్టం. నిండుగా పసుపు రంగు చీరలో చీర, తన మేను రెండు కూడా మెరిసిపోతూ ఉంటే పెళ్లిపీటలపై అమర్ పక్కన వచ్చి కూర్చుంది అమల. ప్రపంచంలోని ఆనందం మొత్తం తమ సొంతమే అన్నట్లుగా వెలిగిపోతున్నాయి ముగ్గురి కూతుర్ల మొహాలు కూడా. ఎంతో ఆనందంగా అందరూ కలిసి వారిద్దరి పెళ్లి చేశారు. తన తల్లిని పెళ్లి కూతుర్ని చేసి మురిసిపోతున్న నందిని మరొక పెళ్లి కూతురుగా, తనని పెళ్లి కొడుకుగా ఊహించుకుని సంబరపడ్డాడు నందగోపాల్. పెళ్లి తంతు ముగిసింది. అందరికీ భోజనాలు వడ్డించి అతిథులు అందరూ వెళ్ళిపోయాక అమర్ని అమలని అక్కడే వదిలి అందరూ అక్కడి నుండి నందిని ఇంటికి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్తున్నారు అంతా అంటూ అమల అడుగుతున్నా కూడా ఇప్పుడే వస్తాము అమ్మా అంటూ తప్పించుకుని వెళ్ళిపోయారు అంతా కూడా. గేటు దాకా వచ్చి నిల్చున్న అమల వెనకే వచ్చిన అమర్ అమల చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళాడు. వాళ్ళందరూ ఎందుకు వెళ్ళిపోయారు నీకు తెలియదా అని అడిగాడు. అమర్ అలా అడగడంతో సహజ సిద్ధంగా వచ్చిన సిగ్గుతో తలదించుకుంది అమల. అమల భుజం చుట్టూ చేయి వేసి తన కౌగిలిలో బంధించాడు అమర్. ఇన్నాళ్ల ఒంటరితనం ఒక్కసారిగా స్వేచ్ఛగా రెక్కలు కట్టుకుని ఎగిరిపోగా ఆనందంగా అమర్ని చుట్టేసుకుంది అమల. తెల్లవారింది. అరుణ వాళ్ళు ఊరికి ప్రయాణం అవుతున్నారు. అదేంటి పిన్ని అప్పుడే వెళ్ళిపోతారా అంటూ అడిగింది నందిని. నేను ఎల్లా ఎన్నాళ్ళైనా ఉండగలను, కానీ బాబాయ్కి డ్యూటీకి పిల్లలకు స్కూల్కి ఇబ్బంది అవుతుంది కదరా. వాళ్ళకి హాలిడేస్ రాగానే కావాలంటే బాబాయ్ని అక్కడే వదిలేసి వచ్చేస్తాలే అని అంది అరుణ. అంత పని చేయకు పిన్ని, బాబాయ్తో పాటుగా కలిసిరా, బాబాయ్కి ఇబ్బంది అవుతుంది కదా అంది నందిని. ఊరికే అన్నాలే, సరే కాని మరి మీ పెళ్ళి ఎప్పుడు అంటూ అడిగింది అరుణ. దానికి కొంచెం సమయం ఉంది పిన్ని అని చెప్పింది నందిని. సరే సరే, ఆ సమయం మీద త్వరగా వచ్చేలాగా చేస్తే మేము మళ్ళీ తిరిగి వస్తాము అంటూ అందరికీ వీడ్కోలు చెప్పి అరుణ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. మరుసటి రోజు నుండి తను చేయాలనుకున్న పనిని మొదలు పెట్టాలి అని అనుకుంది నందిని. మరుసటి రోజు చిన్నప్పుడు తను చదువుకున్న స్కూల్కి వెళ్ళింది. అక్కడ ఇప్పుడు కొత్త ప్రిన్సిపల్ ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఆ స్కూల్లోనే ఆడపిల్లలందరికీ ప్రతి వారం ఒక రెండు గంటలు తను క్లాసులు తీసుకోవాలని నిర్ణయించుకున్నట్లుగా చెప్పింది. ఆ ప్రిన్సిపల్ గారు ఎంతో సంతోషించారు. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. ఇక ఇదే చివరి భాగం. ఆ పిల్లలతో వారానికి రెండు గంటలు గడిపితే అందులో ఎవరెవరికి ఇబ్బందులు ఉన్నాయో, ఎవరెవరికి తన సహాయం అవసరమవుతుందో కూడా తెలుసుకునే అవకాశం ఉంది. అప్పుడు అలాంటి వాళ్ళని ఎంచుకుని వారికి నేరుగా సహాయం అందించొచ్చు అని అనుకుంది నందిని. మొదటి వారానికి పిల్లలకి క్లాస్ తీసుకుని తన తల్లి అమల కథను చెప్పింది. ఆ కథలో వాళ్ళందరిలో ఆత్మస్థైర్యాన్ని నింపింది. ఆ స్కూల్లో ఉన్న ఆరు నుండి పదవ తరగతి పిల్లల వరకు ఆడపిల్లలు అందరికీ ప్రతి వారం రెండు గంటల సమయం కేటాయించబోతుంది నందిని. ఇక మీదట ఒక క్లాస్కే అందరూ నందినికి అభిమానులుగా మారిపోయారు. తమ కష్టాలను తీర్చడానికి వచ్చిన కల్పవల్లిగా అనుకున్నారు. ఎందుకంటే అది సర్కారు పాఠశాల, చదివే పిల్లలందరూ పేద పిల్లలే. అసలు ఆడపిల్లలకి చదువు అవసరమా అని అనుకునే కుటుంబం నుండి వచ్చిన వాళ్ళే. అలాంటి వాళ్ళకి నందిని చెప్పే మాటలు స్ఫూర్తిదాయకమే అవుతాయి కదా. ఆ రోజు ఆ పిల్లలతో అలా గడిపిన నందిని తృప్తిగా బయటికి వచ్చింది. తన వృత్తిని తను నిర్వర్తిస్తూనే ఎక్కడ ఏ ఆడపడుచు కష్టం అని వచ్చినా వెంటనే స్పందించేది నందిని. సంవత్సర కాలం గడిచిపోయింది. కేవలం ఒక సంవత్సరంలోనే ఎంతో గొప్ప పేరుని సాధించింది నందిని. కేవలం వారి జిల్లా వాళ్ళు మాత్రమే కాదు, నందినిని కలిస్తే తమ ఇబ్బందులు తొలగిపోతాయి అనుకున్న ఆడపడుచు పొరుగు జిల్లా వాళ్ళు అయినా సరే వచ్చి నందిని కలుస్తున్నారు. సాయంత్రం ఒక గంట సమయం ప్రతిరోజు వాళ్ళ కోసం కేటాయిస్తూ ఉంది నందిని. అతి త్వరగా తనకంటే ఎక్కువ పేరు తెచ్చుకున్న కూతుర్ని చూసి గర్వంగా పొంగిపోయింది అమల. ఆ రోజు నందిని దగ్గరికి వచ్చారు అమల ఇంకా అమర్ ఇద్దరు కూడా. నందిని, నువ్వు చేస్తున్న సేవ అద్భుతం తెలుసా అని అన్నాడు అమర్. అంతా అమ్మ వల్లే కదా, అమ్మను చూసే నాకు ఇలాంటి ఆలోచన వచ్చింది. ఒంటరిగా ఉన్న అమ్మాయి ఇంత సాధించినప్పుడు ఒక తోడ్పాటు ఉంటే ఇంకెంతలా సాధిస్తారు అని ఆలోచనలా వచ్చేలా చేసింది అమ్మ. నేను ఏం చేసినా దానికి కారణం, దానికి మూలం అమ్మే అవుతుంది అంది నందిని. అంత ఎదిగినా కొంచెం కూడా గర్వం లేని కూతుర్ని చూసి ఆనందం వేసింది అమలకు. అది సరే నందిని, మరి నీ పెళ్లి మాటేంటి? ఆ నందగోపాల్ మాత్రం నీకోసం ఎన్ని రోజులు ఎదురు చూస్తాడు అని అడిగింది అమల. ఇక నేను అడ్డు చెప్పనమ్మా, మీ ఇష్టం అని చెప్పింది నందిని. ఆ మాటతో చాలా సంతోషించారు. వెంటనే నందగోపాల్ని పిలిచి విషయం చెప్పారు. ఇన్నాళ్లకు కరుణించావా తల్లి అన్నట్లుగా చూశాడు నందిని వైపు నందగోపాల్. నేను ఆయన వచ్చి మీ నాన్నతో మాట్లాడతాము అంటూ చెప్పింది అమల. అయ్యో ఎందుకు ఆంటీ, ఆ అవసరం లేదు, నాన్నకు చెప్పాల్సిన అవసరం లేదు, పెళ్లికి నేను తీసుకొస్తాను ఆయన్ని అని అన్నాడు నందగోపాల్. లేదు లేదు, అలా చేయడం పద్ధతి కాదు. ఎంతైనా అతను నీ తండ్రి కదా, అతనికి చెప్పకుండా సంప్రదింపులు జరపకుండా నేరుగా నీ పెళ్లికి అతన్ని తీసుకొస్తే ఎంత నొచ్చుకుంటాడు. తను మంచానికి పరిమితం అవ్వడం వల్లే కదా ఇలా జరిగిందని బాధపడతాడు కదా. అలా జరగడానికి వీల్లేదు. ఇందులో పెద్ద కష్టం ఏముంది చెప్పు, మేము వచ్చి మాట్లాడతాము అని చెప్పింది అమల. అప్పుడే నందగోపాల్తో పాటుగా కలిసి వాళ్ళ ఇంటికి వెళ్లారు. నరసింహం పక్కగా రెండు కుర్చీలు వేశాడు నందగోపాల్. వెళ్ళి వాటిలో కూర్చున్నారు. అమలను చూస్తూనే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి నరసింహానికి పశ్చాత్తాపంతో. మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇవ్వాలని అనుకుంటున్నాము, మీ సమ్మతం తెలుసుకోవాలని వచ్చాము అని అంది అమల. కళ్ళల్లో తిరిగిన నీరు మొత్తం కిందికి జారిపోయింది.
రెండు చేతులు దగ్గరికి తీసుకొచ్చి అమలకు దండం పెట్టాడు నరసింహం. ఆ రెండు చేతులు తన చేతులతో పట్టుకుని కళ్ళు ఆర్పింది అమల. ఇన్నాళ్లుగా తన లోపల గూడు కట్టుకుపోయిన బాధ ఒక్కసారిగా పటాపంచలు అయిపోయింది అమల మన్నింపుతో నరసింహానికి. అమల అమర్ తల్లిదండ్రులుగా అంగరంగ వైభవంగా నందిని నందగోపాల పెళ్లిని జరిపించారు. నందగోపాల్ తండ్రి సహా నందిని ఇంటికి చేరుకున్నాడు. పెళ్ళయ్యాక అమ్మాయి అబ్బాయి ఇంటికి రావాలి అనే ఆలోచన నందగోపాల్లో ఏమాత్రం లేదు. ఎందుకంటే నందిని ఇప్పుడు ఒక కలెక్టర్. సర్కారు నివాసం సర్కారు నివాసం కల్పించిన భవంతిలోనే నందిని ఉండాలి. తను ఉన్న చోటే నా నివాసం కూడా అని అనుకున్నాడు నందగోపాల్. పెళ్లి తర్వాత హనీమూన్కి ఊటీకి వెళ్లారు నందిని ఇంకా నందగోపాల్. వెళ్ళిన మొదటి రోజే ఊరంతా తిరిగి అలసిపోయి హోటల్కి చేరుకున్న నందిని అలసటను మరిచి ఆ రాత్రి భర్తకు అనువుగా మారిపోయింది. నందగోపాల్ హృదయంలో వెచ్చగా ముడుచుకుని గువ్వ పిల్లలా నిద్రపోయింది. ఉదయాన్నే మెలకువ వచ్చింది నందినికి. నందగోపాల్ హృదయం పైనే తలపెట్టుకుని ఉంది. చలిగా అనిపించడంతో ఇంకొంచెం దగ్గరికి జరిగింది. అలాగే పొదివి పట్టుకున్నాడు నందినిని నందగోపాల్. టిఫిన్ చేసి వేరొక చోటుని చూడడానికి కార్ దగ్గరికి వచ్చారు. డ్రైవింగ్ సీట్లోకి వెళ్ళబోతున్న నందగోపాల్ని ఆపి, ఎప్పుడు నువ్వే డ్రైవ్ చేస్తావా, నేను చేస్తాను అంది నందిని. ఇది అసలే కొత్త ప్రదేశం, నాకు చాలా భయంగా ఉంది అన్నాడు నందగోపాల్. ఏంటి ఇప్పుడిప్పుడే డ్రైవింగ్ నేర్చుకుంటున్నానని నన్ను వెటకారం చేస్తున్నావా? ఇప్పుడు డ్రైవింగ్ చేసి చూపిస్తా చూడు, నేను నీకంటే పర్ఫెక్ట్ అని అంటూ నందగోపాల్ చేతిలో నుండి కార్కి లాక్కుని వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుంది నందిని. అమ్మా, నువ్వు నాకేమీ ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ రోడ్డు చూసుకుని చక్కగా నడిపితే చాలు అని అన్నాడు నందగోపాల్. అలా వారిద్దరూ సరదాగా నవ్వుకుంటూ ఉన్నారు. కారులో వెళ్తూ ఉండగా అనుకోకుండా ఒక యువతి వచ్చి వారు కారు కింద పడింది. సడన్ బ్రేక్ వేసింది నందిని. సమాప్తం. ఇట్లు మీ రమిజ్యోతి. ఏంటి సమాప్తం అంటూ కారు కింద ఎవరో పడేటట్లు చేశాను అనుకుంటున్నారా? ఎందుకంటే మరొక కథ మొదలవ్వబోతుంది. అచలకీల థర్డ్ సీజన్ భూమి. ఆ కథ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు? అచలకీల అవ్వదండి. తర్వాత భాగం నుండి అచలకీల భూమిగా మీ ముందుకు వస్తుంది. ఎంతమంది ఈ మరొక అచలకీల కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ కామెంట్స్ని బట్టి నేను వెంటనే స్టార్ట్ చేసేస్తాను. కథ ఇప్పటికే సిద్ధంగా ఉంది. మరుసటి భాగం అచలకీల త్రీ భూమి వన్. ఉంటాను, మీ రమిజ్యోతి.